ఆయన ఒక ఐఏఎస్ అట, హైదరాబాద్లో సెకండ్ కొంప ఉందట, ఆమెతో can can చేస్తున్నారట. ఆమెతో అనుమానం వచ్చేసి ఈయనకి అది ఏదో పెద్ద తవ్వి తలకేసినట్టు ఆయనకేదో తీవ్రమైన జబ్బు చేసింది, ఆ జబ్బుకి ఖరీదైన వైద్యం చేసుకున్నాడు, బయటపడ్డాడు. ఈలోపు ఆవిడ వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుందంటే అనుమానం వచ్చింది, అందుకని గొడవలైన గోడకేసి కొట్టాడు, చచ్చిపోయింది, ఫాల్ అండ్ డౌన్ అని రాపిచ్చాడు అంటాడు కదా. పేరు రాయొచ్చు కదా, సన్నాసి పేరు రాయొచ్చు కదా. దీన్ని తీసుకెళ్ళి గత ప్రభుత్వ హయాంలో కూడా పనిచేసాడంటే ఐఏఎస్లు అందరూ వాళ్ళ పదవుల్లో ఉంటే ప్రభుత్వాలు మారినా పనిచేస్తారు. దానికి ఆ పార్టీకి ముడిపెట్టాలనుకోవటంలో విషయం ఏంటి? పైగా ఈ పదిహేను నెలల నుంచి ఆయన లేడుగా అధికారంలో, ఈ పదిహేను నెలల నుంచి సింహ స్వప్నాలు కదా వీళ్ళందరూ. మరి అధికారులు ఎలాంటి అనుచిత పనులకు పాల్పడినా ఊరుకోరు కదా. అంటే ఏం చెప్పదలిచారు? ఏం జరిగినా ఆ పార్టీకి అంటకట్టేద్దామని, అంతే కదా. ఆ పేరు రాయండి. చాలామంది ఐఏఎస్లకు కూడా తెలుసు అంటే చాలామంది మంత్రులకు కూడా తెలుసు అనుకోవచ్చా మేము? చాలామంది మంత్రులకు కూడా తెలుసుకోవచ్చు, లేదా ఎమ్మెల్యేలకు కూడా తెలిసి ఈ విషయం అనుకోవాలా? అతని వ్యక్తిగత వ్యవహారం హత్యగా మారింది అనుకోండి, హత్య చేశాడు అనుకోండి, మీరు పేరు బయట పెట్టండి అంటే మళ్ళీ మీ మీద ఏమైనా కేసు పెడతారండి భయమా? మంది దమ్మున్న ఛానల్గా మనం ఎవరికి బెదరం కదా. భయపడే జర్నలిస్ట్ అనుకున్నావా అంటాడు కదా ఒకడు వచ్చి బొద్దింక మొహం ఒకటి వేసుకొని. బాడీ షేమింగ్ చేయాల్సిందే ఎదవలని, కొంతమంది ఎదవలని అసలు వదలకూడదు. ఎందుకు పేరు రాయలేదు అంటే పత్రికలో కథనాలు వచ్చినాయి, నాకు స్పందించడానికి ఒక కాస్త గ్యాప్ ఇవ్వండి అంటారు. ఆ గ్యాపీలో తగులుకుంటే ఎమ్మెల్యేనో మినిస్టరో లేకపోతే పై శాఖ వాళ్ళు తగులుకున్నప్పుడు మన కథనానికి స్పందనాన్ని రేపేసుకుంటావా? దమ్ముంది కదా. పైగా మీరు అవినీతికి, అన్యాయానికి, అక్రమానికి వ్యతిరేకంగా పోరాడతారు కదా. పేరు ఎందుకు రాయరు మరి? ఎందుకు రాయరు? ఆ మహిళ మృతి మీదట వాళ్ళకి తెలిసినా కూడా మేలకుండా ఉండిపోయారంట. ఒక పని చేయండి, మీకు కావాల్సిన ఐఏఎస్ని సెలెక్ట్ చేసి ఇక్కడ పెట్టేసుకోండి ఆంధ్రప్రదేశ్లో, లేదంటే కన్ఫర్డ్ ఐఏఎస్ ఐపీఎస్ల కింద ఎవరన్నా తీసుకొచ్చేసుకోండి, సరిపోద్ది. అప్పుడు మీరు చెప్పినట్టు వింటారు కదా. ఇప్పుడు అన్యాయం అక్రమం ప్రతి చోట వేళ్ళు ఉనికిపోయింది, ఇంకా ఆ హయాం ఈ హయాం అంటా ఉంటారు కదా. అంతకుముందు అందరూ స్వచ్ఛశీలులు కదా. మీరు తయారు చేయండి మళ్ళీ కొత్తగా కన్ఫర్మ్డ్ I ఐపీఎస్ఎల్ని ఐఏఎస్ఎల్ని తెప్పించేసేసుకొని మొత్తం ప్రక్షాళన చేసేసి మీరు టిక్కులు కొంతమందికి పెట్టండి, ఈ దినం కొంతమందికి టిక్కులు పెడుతుంది, స్వచ్ఛంగా పరిపాలించండి. అంతకుమించి ఏం చెప్తాము? ఆడి పేరేదో చెప్పకుండా అంటే ఇతని వల్లనే ఇతను ఇలా చెలరేగాడని చెప్పడమా నీ ఉద్దేశం? రాతగాళ్ళకి మేత లేకపోతే ఇలాంటి పనికి మాలిన చచ్చు స్టోరీలు. ఆ మహిళ నిజంగా హత్య గావించబడితే అతని వల్లనే కేసు పెట్టు, సమాచారం ఇవ్వండి.
మీ మంత్రులు మీ చెప్పు చేతల్లోనే ఉంటారు కదా, ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ చేత ప్రెస్ మీట్లు పెట్టించండి. అది కాదు, పేరు తెలియకుండా అతను అప్పుడు అదే అయింది, అతనికి ఈ ఆపరేషన్ అయింది, అతని వెంట ఇలా ఉంది, తర్వాత వెళ్ళి ఆమెతో ఇలా చేశాడు, తర్వాత తోసాడు, ఏ చూసినట్టే. మీకు ఒప్పందించిన వాళ్ళు ఎవరు? వాళ్ళనన్నా వచ్చి మాట్లాడించవచ్చు కదా, మనకు ఛానల్ ఉందిగా. జయం అన్నది జయం. బాయ్.